ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
కర్కాటక రాశి వారి గుణగణాలు. కర్కాటక రాశి వారు పూర్తిగా వీడియో చూడండి. అలానే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. కర్కాటక రాశి వారి జాతకులు ప్రధాన లక్షణాలు: రాశి అధిపతి చంద్రుడు, రాశితత్వం జలతత్వం, ప్రకృతి చంచల స్వభావం, శక్తి స్త్రీశక్తి, నిర్ణయాలు భావోద్వేగాలు. గుణగణాలు. కర్కాటక రాశి వారు ఎంతో సున్నితమైన మనసు కలిగి ఉంటారు. వారు ఎవరితోనైనా గుండె విప్పి మాట్లాడడం, వారి భావాలను బయట పెట్టడం ఇష్టపడతారు. తాము కుటుంబ సన్నిహితుల పట్ల ఎక్కువగా జాలిని, ప్రేమను ప్రదర్శిస్తారు. వారు ఇతరుల పట్ల నమ్మకం, విశ్వాసం కలిగి ఉంటారు. ఎవరైనా వారి నమ్మకాన్ని దెబ్బతీసినప్పుడు చాలా బాధపడతారు. కళలు, సంగీతం, రచన మొదలైన సృజనాత్మక రంగాలలో వీరు రాణిస్తారు. భద్రత, సురక్షిత జీవితం వీరి ప్రధాన లక్ష్యం. వారు భావోద్వేగంగా, ఆర్థికంగా కూడా భద్రత కోరుకుంటారు. కుటుంబంతో ఎక్కువ సమయం గడపడం, వీరి సంక్షేమ చూసుకోవడం కర్కాటక రాశి వారి ప్రధాన లక్ష్యాలు. వీరు తమ ఇంటి అవసరాలు, కుటుంబ సభ్యుల గురించి పూర్తిగా దృష్టి పెట్టినవారు. వారి మానసిక స్థితి త్వరగా మర్చిపోతుంది. చిన్న విషయాలకే బాధపడతారు లేదా సంతోషపడతారు. వీరు వ్యాపారాలలో, ఆర్థిక వ్యవహారాల్లో అందరినీ విశ్వాసం పొందగలుగుతారు. బలహీనతలు: కొన్నిసార్లు భావోద్వేగాలకు లోనవుతూ ఆత్మవిశ్వాసంతో కోల్పోతారు. ఎక్కువ భయాలు, అనుమానాలు వీరిని బాధిస్తుంటాయి. చిరాకు మూడు ఈ రాశి వారికి తరచూ వస్తాయి. ఉద్యోగాలు మరియు కెరియర్: సాంఘిక సేవా రంగం, డాక్టర్, నర్సింగ్, ఉపాధ్యాయుడు, గృహ నిర్మాణ, హోటల్ రంగం వంటి రంగాలలో రాణిస్తారు. సృజనాత్మక రంగాలలో మంచి పేరు తెచ్చుకుంటారు. ప్రేమ మరియు సంబంధాలు. కర్కాటక రాశి వారు ప్రేమలో చాలా నిబద్ధత ఉంటారు. తమ ప్రేమికుడిలా అందరినీ ప్రయత్నం చేస్తారు. భావోద్వేగాలపరమైన వారి సంబంధాలు ఎక్కువగా సున్నితమైన మనసులని కలిగి ఉంటారు. కర్కాటక రాశి వారు మృదువు, ప్రేమికులు, సహానుభూతి గలవారు. వారితో జీవితం చాలా సంతోషకరంగా ఉంటుంది.